ఫోన్ కాల్స్ వచ్చినాయి. షాలేం రాజు గారు తెలుగు ప్రజలు ఎక్కడున్నారు అక్కడ షాలేం రాజు గారి వీడియోలు అక్కడ చూస్తున్నారు. అయ్యా వాళ్ళు హిందువులు చూస్తున్నారు. నూజివీడు నుంచి ఒక రాజ ఒక ఒక రాజకీయ నాయకురాలు ఫోన్ చేసింది నాకు. అయ్యా నేను రాజకీయ నాయకురాలు, నేను హిందువునే, షాలేం రాజు గారిని అట్లా అంటున్నారు ఏంటయ్యా అని. నిజంగానే నాకు చాలా ఫోన్ చేస్తున్నారు. సరే, కిరణ్ పాల్ ఫర్ క్రైస్ట్ అని యూట్యూబ్ ఛానల్ మరి మేము పెట్టాం. మరి పైన మరి ఆ, నా ఫోన్ నెంబర్ ఉంది. మీరు ఎవరైనా సరే ఆ, కొన్ని ఫోన్ చేసి మాట్లాడొచ్చు. ఆ, Kiran Paul for Christ channel ద్వారా మీకు అనేకమైన వీడియోస్ కూడా మా ఛానల్ కూడా వస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి షాలేం రాజు గారి గురించి కొన్ని విషయాలు చెప్తాను. ఆ, నా భార్య నేను ఎప్పుడు ఎంతోమందితో మాట్లాడతాం ఫోన్స్లో. నా భార్య బ్యూలా మొన్న నేను ఇద్దరం కలిసి ఒక తల్లితో మాట్లాడాం. అయ్యా నాకు భర్త చనిపోయాడు యవన కాలంలో, నేను పిల్లల్ని తీసుకుని షాలేం రాజు గారి చర్చికి వెళ్తే అది ఎక్కడ కడప నుంచి వెళ్ళిందంట, కడప నుంచి వెళ్ళిందంట. ఈ వెళ్తే అక్కడ ఆమ్- ఆమె వారం రోజులు పది రోజులు అక్కడ అట్టిపెట్టి వాళ్ళందరికీ భోజనాలు పెట్టి బట్టలు పెట్టి ఆయన లాస్ట్లో సిలువు గుర్తేసి ఒక ప్రార్థన చేశారంట. ఏమని? ఇక నుంచి నువ్వు అనేక మంది డబ్బులు ఇచ్చేవాడుగా యేసు ప్రభువారు చేయునుగాక అని ఆశీర్వదించి పంపించారంట. మీరు నమ్మండి మిత్రులారా, యేసుక్రీస్తు ప్రభువారు సేవకుల నోటి మాటని ఆయన పరలోకంలో స్థిరపరుస్తున్నారు. బైబిల్లో పేతురు దగ్గర యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాట పలుకుతారు. పేతురు, నువ్వు ఏదైతే ప్రార్థన చేస్తావో దాన్ని ఆమోదిస్తాను, పరలోకపు తాళపు చెవులు నీకు ఇస్తానన్నాడు. అంటే షాలేం రాజు గారికి లేక దేవుని చేత బలంగా నడిపించబడే దైవ సేవకులకి ఆ, తాళపు చెవులు ఇస్తారు. తాళపు చెవులు అంటే అది అలంకార భాష, అంటే దా- అది అధికారాన్ని సూచిస్తుంది. ఈ లోకంలో భూమిని ఆకాశం అధికారంగా మాట్లాడొచ్చు కాబట్టి భక్తులు శాసిస్తారు. అలాంటి భక్తులు షాలేం రాజు గారు. ఆయన ఆ యొక్క తల్లి చెప్పిన మాట వింటే నా గుండె కన్నీటితో ఏడుస్తుంది. నాకు షాలేం రాజు గారి గురించి ఆయన గురించి తెలిసిన వాళ్ళందరూ కూడా కన్నీటితో ఫోన్ చేసి ఏడ్చారు. ఏడ్చి ఆ మహానుభావుడి గురించి ఎందుకు అలా మాట్లాడుతున్నారు, ఆయన తిట్టే వాళ్ళందరికీ, ఆ, హిందువులు గొప్పవాళ్ళు మేధావులు అన్న వాళ్ళు తిట్టే వాళ్ళందరికీ దయచేసి వందనాలు నమస్కరించి చెప్తున్నాను. ఆయన వేస్ట్లేని అనలేదు, మీరు చూడండి. తర్వాత ఆయన హిందువులు లేని మాట పలకలేదు, పరమతం గురించి మాట్లాడలేదు. అక్కడ వక్రీకరించి రాజ్ న్యూస్ ఛానల్ అనే అతను ఇంకా అనేక ఛానల్స్ వక్రీకరించి ఆయన్ని ఇదిగా దేశద్రోహిగా చిత్రీకరిస్తున్నారు. వాళ్ళందరికీ శాపాలు వస్తాయి. కాబట్టి నేను ఆ ఎంతోమంది ఆడవాళ్ళు నాకు ఫోన్ చేసి మేము దిక్కులేని వాళ్ళమయ్యా, మాకు అన్నం పెట్టాడు, మేము దిక్కులేని వాళ్ళం, యేసుప్రభువారి ప్రేమను యేసుప్రభువారిని మేము చూడలేదు, అంత ప్రేమను ఆయన చూపించారు. మొన్న ఈ మధ్య ఎవరో ఘో- ఘోరంగా మాట్లాడుతున్నారు, షాలేం రాజు గారికి నడుము నొప్పి ఎందుకు వచ్చింది, ఆ, ఆయన ఎంతమందితో పాపాలు చేస్తున్నాడు కాబట్టి నడుము, ఎంత మాటలు నోరా అది, ఆ, ఎంత బాధేస్తుందండి మాకు దేవుని సేవకులుగా. మరలా చెప్తున్నాను, ఏ- యేసు ప్రభుని అడ్డం పెట్టుకుని డబ్బు సంపాదించే పాస్టర్స్ ఉన్నారు, యేసు ప్రభుని కోసం జీవితాన్ని త్యాగం చేసే మహానుభావులు ఉన్నారు. దయచేసి బైబిల్ యొక్క మూలాలు, బైబిల్ చరిత్ర తెలుసుకుని మీరు మాట్లాడండి ఎవరైనా.